ఫోన్ ట్యాపింగ్ అని, కాళేశ్వరం అని, ఒక లిక్కర్ కేసు, కవిత మళ్ళీ బయటకు పోయి డైరెక్ట్ బీఆర్ఎస్ వాళ్ళ మీదనే డైరెక్ట్ స్టేట్మెంట్లు ఇవ్వడం, జగదీష్ రెడ్డిని లిల్లిపుడు లిల్లిపుడు అనడం, కేసీఆర్ చుట్టూ దయ్యాలు చేరినాయి అని చెప్పి చెప్పడం, ఇవన్నీ పార్టీ కొంచెం నష్టం కలిగించే వ్యవహారం. అయితే ఇక్కడ అదే సమయంలో ఏదో మన తెలంగాణ సామెత అంటారు కదా, మూలిగే నక్క మీద వచ్చి తాటి పండు పడ్డట్టు అన్నట్టు, ఇదే సమయంలో ఇక్కడ గువ్వల రాజు కూడా పార్టీకి రాజీనామా చేసిండు. బీఆర్ఎస్ కు గువ్వల గుడ్ బై. పార్టీ సభ్యత్వానికి మాజీ ఎమ్మెల్యే బాలరాజు రాజీనామా, కేసీఆర్ కు లేఖ. 9న బీజేపీలో చేరేందుకు ఏర్పాట్లు. కమలంతో కారు కలవనుందనే ఈ నిర్ణయం. అదే బాటలో మర్రి బీరం అంటూ ప్రచారం. ఖండించిన జనార్దన్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి. కాంగ్రెస్ లో చేరిన మాజీ ఎమ్మెల్యే కొండబాల, హస్తంను వీడి బీజేపీలో చేరిన అబ్రహం అంటూ మనం వార్త చూస్తున్నాం. ఇంకా మరి బీఆర్ఎస్ గురించి గువ్వల బాలరాజు కింద మరి ఏం తక్కువైందో ఏమో కానీ నిజ పార్టీకి నిబద్ధతగా నిజాయితీగా పనిచేసిండు, ఆయనకి టికెట్ ఇచ్చారు. మరి ఏమనుకుంటున్నాయేమో, ఏమన్నా రెండు సార్లు ప్రభుత్వం ఆయన మంచి ఏమంటారు ప్రభుత్వ విప్పుగా ఆయనకు మంచి అధికారమే కట్టబెట్టారు. అయినా కానీ బాలరాజు మరి ఎందుకు పోయిండు, పార్టీ ఎందుకు వీడాల్సిన పరిస్థితి వచ్చింది? మరి ఇక గౌరవం దక్కట్లేదు ఆ పార్టీలో, లేకపోతే ఏమైనా ఆర్థిక లావాదేవీల వల్ల ఏమైనా ఈ నిర్ణయం తీసుకున్నాడా అనే కోణాలు కూడా మాట్లాడుతూ ఉన్నారు. కాకపోతే ఈ మధ్యలో ఒక ఆడియో బయటకు వచ్చింది, అది వైరల్ అవుతా ఉంది. ఆల్రెడీ బీఆర్ఎస్ బీజేపీ రెండు కలవబోతున్నాయి, ఇక కలవ ముందుకే మనమే ముందే బీజేపీలో చేరితే అయిపోద్దని చెప్పేసి ఒక ఆడియో అయితే సోషల్ మీడియాలో గువ్వల బాలరాజు వైరల్ అవుతుంది. కానీ మరి అది నిజమా అబద్ధమా ఇంతవరకు తెలియదు ఇక, ఎందుకంటే ఆయన ప్రకటించలేదు ఇంతవరకు కూడా. ఇక్కడ బీజేపీలో చేరేందుకు 9 ఏర్పాట్లు చేస్తున్నట్టు చూస్తా ఉన్నాం. ఇది ఇప్పుడు ఇలాంటిది స్థానిక సంస్థల ఎన్నికల ముందల గువ్వల బాలరాజు రాజీనామా అయితేంది, అదేవిధంగా బై ఎలక్షన్స్ ఉన్నాయి, ఇవైతే ఇవన్నీ కూడా కొంత బీఆర్ఎస్ పార్టీకి దెబ్బనే చెప్పుకోవాలి. మరి అసలు వాస్తవానికి ఎందుకు వెళ్ళిపోతా ఉన్నారు? బీఆర్ఎస్ పార్టీకి కొంచెం దూరంగా ఎందుకు ఉంటారు? కవిత ఎందుకు దూరంగా ఉంటుంది? ఏంది కారణం? ఇక్కడ వాస్తవం చూసుకుంటే ఏమవుతుందంటే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఫామ్ హౌస్కే పరిమితం కావడమే ఇది ప్రధానంగా అదే కారణం అని చెప్పి తెలుస్తా ఉంది. ఎందుకంటే ఆయన పార్టీ క్యాడర్ని కలవట్లేడు, ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కలవలే, పదవి పోయింది, పదవి పోయినా కూడా మంచి ఫామ్ హౌస్ కూర్చుంటాడు, వాళ్ళ క్యాడర్ని కలుస్తలేడు, లీడర్ని కలుస్తలేడు, ఆ మాజీ ఎమ్మెల్యేని కలుస్తలేడు, ఎమ్మెల్యేని కలుస్తలేడు, ఎవరిని కలుస్తలేడు, ఎవరికి టైం ఇస్తలేడు, మాట్లాడతలేడు. ఒకవైపు చూసుకుంటే వాళ్ళ పార్టీలో కుమ్ములాటలు జరుగుతూ ఉన్నాయి. ఆ కేటీఆర్, కవిత వీళ్ళు కొట్టుకుంటా ఉన్నారు. ఆ పార్టీ భవిష్యత్తు రేపు అంధకారం అయ్యే పరిస్థితి ఉంది. అందుకే పార్టీని వీడుతున్నారు. అదేవిధంగా గువ్వల బాలరాజు ఏమంటున్నారు, మళ్ళీ మరికొంతమంది వీడే అవకాశం ఉందని చెప్పి కూడా చెప్తా ఉన్నాడు. సరే, అది ఏమవుతుందో ఏదో చూడాలి అది.